అందరికీ నమస్కారం ఈరోజు నేను ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఏదో ఒక సమయంలో జరిగే ఒక రహస్యాన్ని మీకు చెప్పబోతున్నాను కానీ చాలా తక్కువ మంది మాత్రమే దానిని గుర్తిస్తారు లక్ష్మీదేవి ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళబోతున్నప్పుడు ఆమె మనకు అనేక శుభ సంకేతాలను ఇవ్వడం ద్వారా ఆమె రాకను చూపిస్తుందని చెబుతారు ఈ సంకేతాలు భౌతిక శక్తిని మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక శక్తిని కూడా సూచిస్తాయి స్పష్టమైన దృష్టి మరియు భక్తితో నిండిన హృదయం ఉన్నవారు ఈ సంకేతాలను గుర్తించి వారి జీవితాలను శ్రేయస్సు మార్గంలో నిర్దేశిస్తారు కాబట్టి లక్ష్మీదేవి రాకకు ముందు ఏ పది శుభ సంకేతాలు కనిపిస్తాయో తెలుసుకుందాం అవి కనిపించిన క్షణంలో సంపద ఆనందం మరియు శ్రేయస్సు మీ ఇంటి వైపు పరిగెత్తుతాయన్నాయని అర్థం చేసుకోండి మొదటి సంకేతం మీ ఇంటి గుండా అకస్మాత్తుగా వ్యాపించే సువాసన మీరు తరచుగా ఎటువంటి కారణం లేకుండా మీ ఇంటి గుండా తీపి పూల సువాసన వ్యాపిస్తూ ఉండవచ్చు ధూపం లేదా సుగంధ ద్రవ్యం లేదా అయినప్పటికీ దైవిక సువాసన మొత్తం వాతావరణాన్ని నింపుతుంది ఇది సాధారణ సంఘటన కాదు ఇది లక్ష్మీదేవి రాకకు సంకేతం లక్ష్మీదేవి ఎక్కడ వచ్చినా ఆమె సువాసన మొదట అనుభూతి చెందుతుందని ఎందుకంటే ఆమె కమలం మీద కూర్చుంటుంది మరియు కమలం యొక్క సువాసన ఆమె ముఖ్య లక్షణాలు అని గ్రంథాలు చెబుతున్నాయి ఈ సువాసన మీ ఇంటి అంతటా ఆకస్మికంగా వ్యాపించినప్పుడు లక్ష్మి మీ వైపు ఆకర్షితులు అవుతుందని అర్థం చేసుకోండి రెండవ సంకేతం మీ ఇంట్లో గౌరీ శంకర్ లేదా శాలిగ్రామం కనిపించడం లేదా కొన్నిసార్లు పూజ చేస్తున్నప్పుడు లేదా రోడ్డుపై మీరు శాలిగ్రామం లేదా శాలి శివలింగాన్ని పోలి ఉండే రాయి లేదా చిహ్నాన్ని అని ఇది యాదృచ్ఛికంగా కాదు కానీ మీ ఇల్లు విష్ణు ఆశీర్వాదం పొందబోతుందని మరియు విష్ణువు ఉన్న చోట లక్ష్మి ఎల్లప్పుడూ నివసిస్తుందని లక్ష్మీదేవి ఇచ్చిన సంకేతం కాబట్టి మీరు ఎప్పుడైనా అలాంటి దర్శనాన్ని అనుభవిస్తే దానిని గౌరవంగా సంరక్షించండి మరియు దానిని పరిశుభ్రతతో పూజించండి మూడవ సంకేతం మీ ఇంటికి సమీపంలో ఒక ఆవు లేదా దూడ రావడం ఆవులో అన్ని దేవతలు నివసిస్తారని మరియు లక్ష్మి దేవి స్వయంగా గోసేవతో సంతోషిస్తుందని శాస్త్రాలతో చెబుతున్నాయి ఒక ఆవు అకస్మాత్తుగా మీ ప్రాంగణంలోకి వచ్చి మూలుగుతుంటే అది చాలా శుభ సంకేతం అంటే మీ ఇంటి వద్దకు శ్రేయస్సు వచ్చిందని అర్థం మీరు ఆవుకు ప్రేమగా బెల్లం లేదా రొట్టె తినిపిస్తే అది లక్ష్మీ రాకకు స్వాగతం సంకేతంగా పరిగణించబడుతుంది ఈ దైవిక యాదృచికతను సద్గుణవంతులు ఇళ్లలో మాత్రమే జరుగుతుంది నాలుగవ సంకేతం మీ ఇంట్లో దీపం యొక్క జ్వాల అకస్మాత్తుగా ప్రకాశవంతం కావడం లేదా స్థిరపడటం లక్ష్మీ కాంతి కాంతితో ముడిపడి ఉంటుంది మరియు చీకటి పేదరికంలో ముడిపడి ఉంటుంది ఏదైనా కారణం చేత మీ ఇంట్లో దీపం యొక్క జ్వాల పూర్తిగా స్థిరంగా మారినప్పుడు లేదా ప్రకాశవంతంగా మెనుగు మెనుగుమంటుంది అది మీ ఇంట్లోని ప్రతికూల శక్తి చెదిరిపోయి లక్ష్మీకాంతి ప్రవేశిస్తుందనడానికి సంకేతం అటువంటి పరిస్థితులలో వెంటనే మీ ఇంటి ఈశాన్య మూలలో ఒక దీపం వెలిగించి లక్ష్మీదేవి పేరు మీద ఓం శ్రీం మహాలక్ష్మీయే నమ అనే మంత్రాన్ని జపించండి ఐదవ సంకేతం పక్షుల కిలకిల రావాలి లేదా చిలకలను చూడడం పక్షులను శుభ సూచకులుగా భావిస్తారు లక్ష్మీదేవి రాక సమయం ఆసన్నమైనప్పుడు చిలుకలు పిచ్చుకలు లేదా కోకిల వంటి పక్షులు అకస్మాత్తుగా మీ ఇంటి చుట్టూ కనిపించడం ప్రారంభిస్తాయి అవి మీ ఇంటి పై కప్పుపై కూర్చొని కిలకిలలాడుతూ ఇవన్నీ ప్రకృతి దూతలు శుభ సమయాలు రాబోతున్నాయని సూచిస్తాయి వాతావరణంలో దైవిక శక్తి పెరిగినప్పుడు జంతువులు మరియు పక్షులు దానిని మొదట గ్రహిస్తాయని పురాణాలు చెబుతున్నాయి ఆరవ సంకేతం డబ్బు లేదా విలువైన వస్తువులు అకస్మాత్తుగా కనుగొనబడటం కొన్నిసార్లు మీరు రోడ్డుపై దాని కోసం కూడా వెతకకుండా ఒక నాణ్యం లేదా నోటును కనుగొంటారు లేదా మీరు అకస్మాత్తుగా సంపద లేదా అదృష్టాన్ని సూచించే పాత వస్తువులు చూస్తారు దీన్ని చాలా తేలికగా తీసుకోకండి ఇది లక్ష్మీదేవి ఇచ్చిన సంకేతం మీ జీవితంలో ఆర్థిక స్థిరత్వం రాబోతుందని సూచిస్తుంది కానీ ఈ సమయంలో మీరు అత్యాశతో ఉండకూడదు అని గుర్తుంచుకోండి మీరు అందుకున్న డబ్బును దేవాలయానికి లేదా అవసరంలో ఉన్న వారికి దానం చేయండి తద్వారా ఆ శక్తి మీతో శాశ్వతంగా ఉంటుంది ఏడవ సంకేతం మీ ఇంట్లోని మొక్కలు పచ్చదనం మీ ఇంట్లోని మొక్కలు అకస్మాత్తుగా వికసించడం ప్రారంభిస్తే కొత్త మొగ్గలు కనిపిస్తే లేదా తులసి యొక్క చాలా పచ్చగా మారితే ఇది కూడా లక్ష్మీదేవి రాకకు సంకేతం లక్ష్మీదేవి సంపదతోనే కాకుండా జీవితంలోని అన్ని వృద్ధితోనూ ముడిపడి ఉంటుంది మరియు మొక్కలను పెంచడం ఆ పెరుగుదలను సూచిస్తూ ఉంటు కాబట్టి ఈ సంకేతం కనిపించినప్పుడు లక్ష్మీదేవిని గొప్పగా స్వాగతించేలా మీ ఇంటిని మరింత శుభ్రంగా ఉంచండి ఎనిమిదవ సంకేతం నీరు కమలం లేదా మీ కమల్ కళల్లో ఆవు దర్శనం భక్తి పరులు తమ కళల్లోని దేవత నుండి సంకేతాలను పొందుతారు మీరు స్వచ్ఛమైన నీరు కమలం లేదా ఆవు కమలాన్ని కలలు కన్నట్లయితే అది చాలా శుభప్రదమైన కళగా పరిగణించబడుతుంది దీని అర్థం లక్ష్మీదేవి మీ పట్ల సంతోషించి త్వరలో మీ జీవితంలోకి ప్రవేశిస్తుందని అలాంటి పరిస్థితుల్లో ఉదయం లేచి స్నానం చేసి దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కరించండి తొమ్మిదవ సూచన ఏంటి అంటే లోపల నుండి గంట లేదా శంఖం యొక్క మధురమైన శబ్దం వినడం ఇది చాలా సూక్ష్మమైన సంకేతం కొన్నిసార్లు మనం ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఆలయ గంట లేదా శంఖం మోగినట్లు అనిపిస్తుంది ఇది భ్రమ కాదు దైవిక ప్రకంపనల ప్రసారం ఇది మీ ఇంటి శక్తి క్షేత్రం సక్రియం చేయబడిందని మరియు దేవత ఆశీస్సులు సమీపం ఉన్నాయని సూచిస్తుంది అలాంటి సమయాల్లో మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించి దేవతలకు కృతజ్ఞతలు చెప్పుకోండి పదవ మరియు అతి ముఖ్యమైన సంకేతం మీలో ప వివరించలేని శాంతి మరియు ఆనందం యొక్క భావన ఇది అత్యంత లోతైన మరియు అదృశ్య సంకేతం లక్ష్మి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్న ఉన్నప్పుడు మీలోని శక్తి మొదట మారుతుంది ఎటువంటి కారణం లేకుండా మీరు సంతోషంగా ఉండడం ప్రారంభిస్తారు ఒత్తిడి తగ్గుతుంది మరియు మీలో సమతుల్యమైన సానుకూల స్ఫూర్తి పడుతుంది ఇది బాహ్య శ్రేయస్సులు ఆకర్షించే అంతర్గత కాంతి ఇది ఈ సంకేతాలను గుర్తించడం చాలా ముఖ్యం ఎందుకంటే అవి కేవలం బాహ్య దృశయాలు కాదు మీ ఆత్మ మరియు విశ్వ మధ్యలో కమ్యూనికేషన్ మధ్యమం ఇల్లు పరిశుభ్రత శాంతి మరియు నిజమైన భావాలతో నిండి ఉన్నప్పుడు లక్ష్మీదేవి వస్తుంది కాబట్టి మీరు ఈ సంకేతాలతో దేనికైనా గమనించినట్లయితే ఇంటిని శుభ్రంగా ఉంచండి దీపం వెలిగించండి లక్ష్మీదేవిని గుర్తించుకోండి గుర్తుంచుకోండి లక్ష్మీదేవి కేవలం సంపదకు దేవత కాదు ఆమె అందం మరియు సమతుల్యత దేవత కూడా ఆమె ప్రేమ ఐక్యత మరియు సత్యం నివసించే ఇంట్లో నివసిస్తుంది ఇప్పుడు ఈ సంకేతాలు లక్ష్మీదేవిని పూర్తిగా స్వాగతిస్తున్నట్లు కనిపించినప్పుడు ఏం చేయాలో చర్చిద్దాం మొదట ఇంట ప్రవేశం ద్వారా వద్ద కమలం లేదా స్వస్తిక్ చిహ్నాన్ని ఇది ప్రతీకాత్మకంగా దేవతను ఆహ్వానిస్తుంది సాయంత్రం ఇంటి ఇరువైపున రెండు దీపాలను వెలిగించండి ఒకటి కుడివైపున మరియు మరొకటి ఇడమ వైపున ఈ జంట స్థిరత్వం మరియు సమతుల్యతను సూచిస్తుంది ప్రతి శుక్ర తెల్లని బట్టలు ధరించి లక్ష్మీదేవికి కీర బాతాష లేదా హల్వాను సమర్పించండి వీలైతే ఆ రోజున ఒక యువతికి లేదా వృద్ధురాలికి తినిపించండి ఇది దేవతకు చాలా ప్రియమైనది మీరు ఈ పది శుభ సంకేతాలు గుర్తించి వాటిని సరైన స్ఫూర్తితో స్వాగతించినప్పుడు మీ అదృష్టానికి తలుపులు తెరుచుకుంటాయి క్రమంగా మీ ఆర్థిక పరిస్థితి మెరుగవడం ఇంటి ముగింపులో విభేదాలు మరియు మీ సమన్ మనసులో శాశ్వత ఆనందం నిండి ఉండటం మీరు చూస్తారు ఇది మాయాజాలం కాదు కానీ మీ శక్తి యొక్క పరివర్తన లక్ష్మీదేవి ఆశీర్వాదాల ద్వారా ఇది సంభవిస్తుంది లక్ష్మీ స్థిర భవేత్త తత్రయత్ర పూజ్యతే శతం అని గ్రంథాలు చెబుతున్నాయి అంటే లక్ష్మీదేవిని నిరంతరం గౌరవించి పూజించే చోట ఆమె ఎప్పటికీ అక్కడే ఉంటుంది కాబట్టి ఆమె సంకేతాలను గురించి వారిని స్వాగతించండి మరియు మీ జీవితంలో కృతజ్ఞత దీపాన్ని వెలిగించండి గుర్తించుకోండి లక్ష్మీదేవి మనకు సంపదను ఇవ్వడానికి మాత్రమే రాదు దానిని ఎలా ఉపయోగించాలో ఇతరులకు ఎలా సహాయం చేయాలో మరియు జీవితాన్ని ఎలా అర్థవంతం చేసుకోవాలో నేర్పించడానికి ఆమె వస్తుంది కాబట్టి మిత్రులారా తదుపరి సారి మీరు మీ ఇంట్లో శుభకారమైన సువాసనను పిలిచినప్పుడు ఆవు మొలుగు వినిపించినప్పుడు దీపం వెలిగించండి లేదా మీలో వివరించలేని ఆనందం అనుభవించినప్పుడు లక్ష్మీదేవి మీ తలుపు వద్ద ఉందని తెలుసుకోండి మీరు చేయాల్సిందల్లా ఆమెను విశాలమైన మనసుతో మరియు నిజమైన హృదయంతో స్వాగతించడమే ఎందుకంటే మనసుకు స్వచ్ఛంగా ఉన్నటో చోట లక్ష్మీదేవి శాశ్వతంగా నివసిస్తుంది జయ మహాలక్ష్మి ప్రతి వ్యక్తికి తమ ఇంట్లో ఆనందం శాంతి మరియు శ్రేయస్సును కోరుకుంటాడు ప్రతి ఒక్కరూ ఎప్పుడు డబ్బుకు లోటు ఉండకూడదని వ్యాపారం వృద్ధి చెందాలని కుటుంబ శ్రేయస్సు కనుగోవాలని మరియు లక్ష్మీదేవి తమ ఇంట్లో శాశ్వతంగా నివసించాలని కోరుకుంటారు కానీ లక్ష్మీదేవి కొన్ని ఇళ్లల్లో శాశ్వతంగా ఎందుకు నివసిస్తుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా కొంతమంది ఇళ్లకు డబ్బుకు ఎందుకు వస్తుంది కానీ నిలవదు మరియు కొంతమంది ఎంత కష్టపడినా చేసిన నిరంతరం ఆర్థిక ఇబ్బందులను ఎందుకు అనుభవిస్తారు సమాధానం లక్ష్మీదేవి ఆశీర్వాదం తనను పూజించే మరియు వారి జీవితాల్లో సాత్వికం స్వచ్ఛత మరియు కృతజ్ఞతను స్వీకరించే వారి పట్ల మాత్రమే లక్ష్మీదేవి సంతోషిస్తుంది కాబట్టి లక్ష్మీదేవిని ఎలా సంతోష పెట్టాలో మరియు ఆమె ఆశీర్వాదాలను శాశ్వతంగా ఎలా నిలుపుకోవాలో నేర్చుకుందాం అన్నింటికంటే ముందు స్వచ్ఛత అంటే పరిశుభ్రత లక్ష్మీదేవి శుభ్రతను ఇష్టపడుతుంది ఆమె శుభ్రంగా సువాసనగా మరియు స్వచ్ఛంగా ఉండే ఇళ్లలోనే ప్రవేశిస్తుంది కాబట్టి మొదట అడుగు మీ ఇంటిని మరియు మీ మనసును అన్ని మలినాల నుండి శుభ్రపరచడం మీ ఇంటిని ప్రతిరోజు ముఖ్యంగా ప్రవేశ ద్వారం ప్రార్థనా స్థలం మరియు వంటగదిని శుభ్రం చేయండి లక్ష్మీ ప్రధాన ద్వారం గుండా ప్రవేశిస్తుందని నమ్ముతారు కాబట్టి బూట్లు చెప్పులు చెత్త లేదా చెత్తను అక్కడ ఎప్పుడూ ఉంచకండి ప్రతి శుక్రవారం ప్రధాన ద్వారం మీరు గంగా జలాన్ని చల్లి పసుపు లేదా కుంకుమతో స్వస్తిను గీయండి ఇది ప్రతికూల శక్తిని దూరం చేస్తుంది మరియు దేవతను స్వాగతిస్తుంది మరొక నివారణ దీపాలు మరియు కాంతి లక్ష్మీదేవి కాంతి మరియు శక్తితో ముడిపడి ఉంటుంది ఆమె చీకటిలో సోమరితనంలో లేదా ప్రతికూల తనలో నివసించదు ప్రతి సాయంత్రం ఇంట్లో ముఖ్యంగా తులసి మొక్క దగ్గర మరియు ప్రదాల ద్వారం వద్ద ఒక దీపం వెలిగించాలని నిర్ధారించుకోండి మీరు ఈశాన్య మూలలో ప్రతిరోజు ఒక దీపం వెలిగిస్తే ఇంటి శక్తి చాలా శుభప్రదంగా మారుతుంది దీపాలలో నువ్వుల నూనె లేదా నెయ్యిని ఉపయోగించండి ఇది దైవత్యాన్ని సూచి సూచిస్తుంది ఓం శ్రీ మహాలక్ష్మి నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ దేవతను స్మరించండి లక్ష్మీ శాశ్వతంగా తమ ఆదాయంలో కొంత భాగాన్ని ఇతరుల సంక్షేమానికి అంకితం చేసేవారితో మాత్రమే నివసిస్తుంది ధనం లక్ష్మీకరణం అని శాస్త్రాలు చెబుతున్నాయి అంటే దాన ధర్మాలు లక్ష్మీదేవికి కారణం దానం ఇచ్చేవారు తమ సంపదను పెంచుకుంటారు శుక్రవారం తెల్లని బట్టలు ధరించండి పేదవారికి ఆహారం ఇవ్వండి లేదా ఆవులకు సేవ చేయండి వీలైతే ఒక చిన్న అమ్మాయికి బట్టలు లేదా స్వీట్లు దానం చేయండి లక్ష్మీదేవి దీనితో చాలా సంతోషిస్తుంది గుర్తించుకోండి లక్ష్మి ఇతరులకు మన వ్యవాహకాలకు మారే వారితో శాశ్వతంగా నివసిస్తుంది నాలుగవ పద్ధతి భక్తి మరియు మంత్రాలు జపించడం లక్ష్మీదేవిని పూజించడం కేవలం సంపద కోసం కాకుండా భక్తితో చేయాలి ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఆ సూక్తం లేదా లక్ష్మీ స్తోత్రం పఠించండి వీలైతే శుక్రవారాలు లేదా పౌర్ణమి రోజులలో లక్ష్మీనారాయణుడి పూజించండి దేవికి తామర పువ్వు బియ్యం స్వీట్లు మరియు సువాసన గల ధూపం సమర్పించండి పూజ సమయంలో మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి అమ్మ దయచేసి నాకు సంపదను మాత్రమే కాకుండా జ్ఞానం మరియు సంతృప్తిని కూడా ప్రసాదించండి అని చెప్పండి ఇది నిజమైన భక్తి ఐదవ పరిహారం గోసేవ మరియు ప్రకృతికి సేవ ఆవులను పూజించి సేవించి చోట లక్ష్మి నివసిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి అన్ని దేవతలు ఆమెలో నివసిస్తుందని ఆవును తల్లి తంటారు ప్రతి శుక్రవారం లేదా సోమవారం ఆవుకు రొట్టె బెల్లం పచ్చి గడ్డి లేదా పండ్లు తినిపించండి వీలైతే మీ ప్రాంగణంలో తులసి మొక్కను నాటండి తులసి లక్ష్మి స్వరూపం తులసిని సేవించడం వల్ల ఇంటి నుండి ప్రతికూల శక్తి తొలగిపోతుంది మరియు లక్ష్మి శాశ్వతంగా నివాసం లభిస్తుంది ఇంట్లో విరిగిన వస్తువులు ఆగిపోయిన గడియారాలు ఎండిన పూలు లేదా కాలిపోయిన దీపాలను ఉంచకండి ఇవన్నీ పేదరికానికి చిహ్నాలు తీపి సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది కాబట్టి వంటగదిలో ఎల్లప్పుడు కొన్ని స్వీట్లు లేదా చక్కెరను ఉంచండి ఇంటి ఉత్తర దిశలో కొత్త చెత్త లేదా మురికిని ఎప్పుడు ఉంచకండి ఇది ధన ప్రవాహాన్ని అడ్డుకుంటుంది మీ ఇంట్లో నీటి వనరులు అంక్వేరియం లేదా ఫౌంటైన్ లాంటివి ఉత్తర లేదా ఈశ్వర్య దిశలో ఉంటే అది శుభప్రదం ఏడవ పరిహారం వాక్కు మరియు ప్రవర్తనలో స్వచ్ఛత మధురమైన మాటలు మరియు స్వచ్ఛమైన ప్రవర్తన ఉన్న చోట మాత్రమే లక్ష్మి వస్తుంది కఠినమైన మాటలు గొడవలు అసూయ మరియు ద్వేషం లక్ష్మీదేవిని తరిమేస్తాయి ఇంట్లో తగాదాలు దుర్భాష లేదా శబ్దం లక్ష్మిని అవ అవమానిస్తాయి కాబట్టి మీ మాటలను తీపిగా ఉంచండి కుటుంబ సమస్యలలో ప్రేమగా మాట్లాడడం ఎవరిని అవమానించకండి ఇంట్లో శాంతి మరియు పరస్పర ప్రేమ ఉంటే దేవత స్వయంగా అక్కడ నివసిస్తుంది ఎనిమిదవ నివారణ సువాసన మరియు సంగీతం లక్ష్మీదేవి సువాసన మరియు సంగీతం రెండింటిని ప్రేమిస్తుంది ప్రతి శుక్రవారం మీ ఇంట్లో గులాబీ లేదా గంధపు చెక్క ధూపం వేయండి అలాగే దేవత లేదా శ్రీశూక్తిని అంకితం చేయబడిన కీర్తనలు పాడండి ఈ దైవిక శబ్దాలు మీ ఇంట్లో క్రమం తప్పకుండా ప్రతిధ్వనించడానికి మీరు అనుమతించినప్పుడు లక్ష్మీదేవి ఆశీర్వాదాలు శాశ్వతంగా ప్రసాదించబడతాయి తొమ్మిదవ నివారణ కృతజ్ఞత మరియు సంతృప్తి భావన చాలా మంది లక్ష్మీదేవిని పూజిస్తారు కానీ వారు కలిగి ఉన్న దానికి కృతజ్ఞత కలిగి ఉండరు వారు నిరంతరం లేకపోవడం గురించి ఫిర్యాదు చేస్తారు కానీ లక్ష్మీదేవి అసంతృప్తి ఉన్న హృదయాలలో నివసించదు లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ ఇంట్లో నివసించాలని మీరు కోరుకుంటే ప్రతి ఉదయం మరియు ప్రతి రాత్రి అమ్మవారు మీకు నచ్చిన దానికి నేను కృతజ్ఞుడు మీరు ఇచ్చిన దానికి నేను కృతజ్ఞ అని భావనతో కలిగి ఉండండి మీరు కృతజ్ఞతతో ఉన్నప్పుడు విశ్వం మీకు ఎక్కువ ఇస్తుంది ఇది ఒక ఆధ్యాత్మిక చట్టం ఇక ఈ రోజుల్లో లక్ష్మీదేవి శక్తి బలంగా ఉంటుంది శుక్రవారం నాడు తెల్లని దుస్తులు ధరించి మీ ఇంటిని తామర పూలతో అలంకరించి లక్ష్మీనారాయణ విగ్రహం ముందు దీపం వెలిగించండి ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మి నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి పూజ తర్వాత పాయసం లేదా స్వీట్లను ప్రసాదంగా పంచండి రాత్రి సమయంలో ఒక దీపం వెలిగించి ఇంటి చుట్టూ తిప్పండి తద్వారా ప్రతి మూలకాంతితో నిండి ఉంటుంది ఇలా చేయడం వల్ల ఇంట్లో శాశ్వత శ్రేయస్సు లభిస్తుంది పదకొండవ పరిహారం ఎరుపు మరియు పసుపు రంగుల ప్రాముఖ్యత లక్ష్మీదేవికి ఎరుపు మరియు పసుపు రంగులు అంటే చాలా ఇష్టం పూజ సమయంలో ఈ దుస్తులు ధరించండి దేవతకు ఎరుపు గాజులు మిలేషన్ లేదా ఎరుపు పువ్వులు సమర్పించండి పూజ తర్వాత బియ్యం పసుపు ముద్ద మరియు ఒక నాణ్యంను మీ వరుసలో లేదా భద్రంగా ఒక వస్త్రంలో చుట్టి ఉంచండి దానిని మార్చాల్సిన అవసరం లేదు ప్రతి శుక్రవారం దానిపై ధూపం కర్ర వెలిగించండి పన్నెండవ పరిహారం నిద్ర మరియు సోమతనాన్ని నియంత్రించండి లక్ష్మి కటాక్షం పొందడానికి సమయాన్ని నిర్లక్ష్యం చేసే ఆలస్యంగా నిద్రపోయే లేదా తమ పనిని నిర్లక్ష్యం చేసే వారి వాళ్ళ ఇళ్లను లక్ష్మి వదిలివేస్తుంది కాబట్టి ఉదయాన్నే మేల్కొని స్నానం చేసి పూజ చేయండి సూర్యోదయంలో లక్ష్మిని పూజించండి అత్యంత ఫలితం వంతమైనది విశ్వం యొక్క శక్తి దాని స్వచ్ఛంగా ఉన్న సమయం ఇది పదమూడవ పరిహారం డబ్బును గౌరవించడం డబ్బును కేవలం ఒక వస్తువుగా పరిగణించవద్దు దానిని లక్ష్మీదేవి రూపంగా పరిగణించండి డబ్బుపై అడుగు పెట్టకండి లేదా విసిరేయకండి ఒక నోటు లేదా నాణ్యం నేలపై పడినప్పుడు దానిని తీసుకొని మీ నుదుటపై ఉంచండి మీ పసును శుభ్రంగా ఉంచండి మరియు చల్లా చెదరుగా ఉన్న నోట్లను నిర్వహించకండి డబ్బును గౌరవించే చోట సంపద పెరుగుతుంది పద్నాలుగవ పరిహారం కోపం మరియు ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండటం లక్ష్మి ప్రశాంతమైన మనసులో మాత్రమే వివసిస్తుంది కోపం అసూయ లేదా ద్వేషం ఉన్న వ్యక్తి తన సొంత లక్ష్మి నివాసం చేసుకుంటాడు కాబట్టి ప్రతిరోజు కొంత సమయం ధ్యానం చేయండి మీ మనసుకు ప్రశాంతంగా ఉంచడం మరియు సానుకూల శక్తిని వ్యాప్తి చేయడం మీరు లోపల ప్రశాంతంగా ఉన్నప్పుడు మీ ఇల్లు కూడా శాంతి దేవాలయంగా మారుతుంది పదహోదవ మరియు చివరి పరిష్కారం ఏమిటంటే నిజమైన తల్లి ప్రార్థన లక్ష్మీదేవి స్వచ్ఛమైన హృదయం ఉన్న వారికి మాత్రమే వస్తుంది మీరు ఆమెను సంపద కోరికతో మాత్రమే పూజిస్తే ఆమె ఉండదు కానీ మీరు ఆమెను ప్రేమ భక్తి మరియు కృతజ్ఞతతో గుర్తించినప్పుడు ఆమె మీ జీవితంలో శాశ్వత భాగం అవుతుందని తల్లిని ప్రార్థించండి ఆ అమ్మ నేను నా కుటుంబాన్ని పోషించగలిగేలా మరియు ఇతరులకు సేవ చేయగలిగేలా నాకు తగినంత ఇవ్వండి ఇదే నిజమైన శ్రేయస్సు మిత్రులారా లక్ష్మీదేవిని సంతోష పెట్టడానికి ప్రార్థనలు లేదా మంత్రాలు మాత్రమే కాదు జీవిత స్వచ్ఛత కూడా అవసరం ప్రేమ ఉన్న సత్యం ఉన్న కృషి ఉన్న సంతృప్తి ఉన్న ఇంటికి లక్ష్మి వస్తుంది కాబట్టి ఈ చర్యలను కేవలం ఆచారాలుగా భావించకండి వీటిని మీ జీవితంలో భాగం చేసుకోండి మీరు ప్రతి పనికి స్వచ్ఛమైన ఉద్దేశాలను తీసుకోండి మీ హృదయంలో కృతజ్ఞత ఉన్నప్పుడు లక్ష్మీదేవి మీ తలుపు వద్ద నవ్వుతూ నిలబడి ఉంటుంది కాబట్టి మిత్రులారా లక్ష్మీదేవి ఇక ఇంటిని సందర్శించకపోతున్నప్పుడు ఆమె తన రాకకు సంబంధించిన అనేక దైవిక సంకేతాలను ముందుగానే పంపుతుందని మీరు ఇప్పుడు అర్థం చేసుకొని ఉండాలి మీ జీవితంలో మీ శుభాలు సంకేతాలను దేనినైనా మీరు గమనించినట్లయితే ఇంట్లో వ్యాపించే సువాసన స్థిరమైన ద్ దీపజ్వాల ఆవురాక లేదా మీ మనసులోని విస్ వివరించలేని శాంతి వంటివి అప్పుడు లక్ష్మీదేవి స్వయంగా మీ జీవితంలోకి ప్రవేశించడానికి సిద్ధమవుతుందని అర్థం చేసుకోండి అందువల్ల అటువంటి సమయాల్లో మీ ఇల్లు మరియు మనసు రెండింటినీ స్వచ్ఛంగా ఉంచుకోండి ఎవరితోనూ కఠినమైన మాటలు మాట్లాడకండి ప్రతి ఉదయం లక్ష్మీదేవి నామాన్ని ప్రార్థించడం ద్వారా మీ రోజును ప్రారంభించండి గుర్తుంచుకోండి లక్ష్మీదేవి కేవలం సంపదను మాత్రమే ప్రసాదించదు ఆమె అదృష్టం ప్రేమ మరియు శాంతిని కూడా ప్రసాదిస్తుంది మీరు ఈ వీడియోని ఆస్వాదించినట్లయితే దయచేసి లైక్ చేయండి